అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో శ్లోకం. ఓ భరతవంశీయుడా, సృష్టించబడే జీవులందరూ ఆదిలో అప్రకటంగా ఉంటారు, అంటే ఇన్విజిబుల్లా ఉంటారు అని అర్థం. మధ్యలో ప్రకటమై ఉంటారు, అంటే విజిబుల్. నశించినప్పుడు తిరిగి అప్రకటమవుతారు. కనుక దుఃఖించాల్సిన అవసరం ఏమున్నది? భూమి నుండి అనేకమైనవి ప్రకటమవుతూ ఉంటాయి. ఉదాహరణకు ఒక ఎత్తైన భవనం భూమి నుండే ప్రకటమవుతుంది. దానిని పడగొట్టినప్పుడు ఆ రూపం తిరిగి అప్రకటమై చివరి దశలో ధూళికణాలుగా మిగిలిపోతుంది. ఆది అంతం రెండిటిలోనూ అన్ని మూలతత్వాలు అప్రకటంగా ఉన్నాయి. కేవలం మధ్యలో అవి ప్రకటమవుతాయి. దీన్ని నిత్యమైన ఆత్మతో పోలిస్తే మన భౌతిక దేహానికి వాస్తవమైన అస్తిత్వం లేనే లేదు. అదొక కల లాంటిది. కలలో మనం ఆకాశంలో ఎగురుతున్నట్లు లేదా రాజులాగా రథంలో కూర్చున్నట్లు భావించినా మేల్కొనగానే మనం ఆకాశంలో కానీ రథంలో కూర్చుని కానీ లేమని అర్థమవుతుంది. భౌతిక దేహం కూడా అలాంటిదే. కనుక మనిషి ఆత్మ ఉనికిని నమ్మినా నమ్మకపోయినా దేహ నష్టం గురించి దుఃఖించకూడదు. Hare Krishna. Subscribe for more content. ఇట్లు మీ Vinni🩵.